రంకెలేస్తుంది అది, దగ్గరకు పోనీ అది కదా. రెబల్ బుల్ మరి ఇది ఊపు ఊపింది. మరి మిర్చి, రెడ్ మిర్చి ఇది పొత్తుగా ఆడింది, ఇది జత మీద ఆడింది. ఎక్కడికి వెళ్ళినా ఏదో బహుమతి సాధించి ఒక ఆట ఆడుకున్నది కొన్ని రోజులు. మరి ఈరోజు రెబల్ మరి రెక్కలు కొంచెం మెత్తగైనాయి కాబట్టి ఈరోజు మార్కెట్కి వచ్చింది. ఏం పేరన్నా నీ పేరు?
ప్రేమరాజ్ ప్రేమరాజ్ వ్యాపారం.
ప్రేమరావు. వ్యాపారమా? ఎవరు మనది?
గూడూరు ధరల పక్కల గూడూరు.
గూడూరు, దరూరు పక్కన గూడూరు. ఎవరితోటి కొన్నావు దీన్ని? జాకీర్, పాలకుర్తి జాకీర్ దగ్గర కొన్నావు.
బండ ఆయన కూడా బండ పందాలు పెట్టినాడు కోడలు.
అవులే అవులే. ఏం రేటు తీసుకున్నావు వాళ్ళ దగ్గర? ఎంత తీసుకున్నావు నువ్వు?
ఇలా మన తొంభై ఎనిమిది వేలు.
తొంభై ఎనిమిది వేలు. మళ్ళీ నువ్వేం చెప్తున్నావు ఇప్పుడు రేటు?
ఒకటి ఇరవై చెప్తున్నా.
ఒకటి ఇరవై చెప్తున్నావు మార్కెట్లో. మరి ఏమన్నా అడిగిరే ఎవరైనా?
ఎవరు అడగల.
ఎవరు అడగలే. మరి ఒకప్పుడు అందరికీ పేరు తెచ్చిపెట్టింది గిత్త. మరి ఈరోజు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి గిత్త దుమ్ములేస్తుంది ఏటు పడితే.
మనం అడిగితే ఏం చెప్తావు కదా.
రెబల్.
దాని చరిత్ర ఇట్లా ఉంది.
మరి ఈ యొక్క గిత్త ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీరికి కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి nine six five two double seven one triple six అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఈయన మీకు అందుబాటులో ఉంటారు. మరి మార్కెట్లో అయితే ప్రస్తుతానికి తొంభై వేల వరకు అడుగుతున్నారంట. మరి వీళ్ళు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. మరి.